ఓం నమ శివాయ, హర మహాదేవ శంభో శంకర, శ్రీ మాత్రే నమః. శ్రీశైల మహాక్షేత్రంలో ఈ ప్రదేశం వచ్చేసి పాలధార పంచదార. ఆది శంకరాచార్య స్వామి కూడా ఇక్కడ తపస్సు చేయడం జరిగింది. మామూలుగా ఈశ్వరుని యొక్క పాలభాగం అంటే ఈ నుదురు వచ్చేసి పాలభాగం అంటారు. ఈ పాలభాగంలో ఒక దార వచ్చింది. ఈశ్వరునికి పంచముఖాలు ఉంటాయి. సద్యోజాత, వాయుదేయ, అఘోర, ఈశాన, తత్పురుష అనేటువంటి ఈ శివుని యొక్క ఐదు ముఖముల నుంచి ఐదు దారలు వచ్చాయి. దాని బ్రహ్మధార, కుమారధార, ఇట్లా రకరకాల పేర్లు ఉన్నాయి దారాలకు సంబంధించి. కాబట్టి ఆ పంచముఖాల నుంచి వచ్చిన పంచదారలు, పాలభాగం నుంచి వచ్చినట్టు ఒక దార, ఈ అన్ని దారాల్ని కలుపుకొని పాలధార, పంచదార అంటారు. ఇక్కడ నీళ్లు చాలా ప్రకృతి సిద్ధమైనటువంటి అద్భుతమైనటువంటి ఆరోగ్యప్రదాయకము. కోటాను కోట వృక్ష సంపద నుంచి, వనమూలికల నుంచి వచ్చినటువంటి నీళ్లు. ఇక్కడ చాలా పవిత్రమైనటువంటి ప్రదేశము. ఇక్కడ చాలా మంచిగా నీళ్లు ఉన్నాయి. చూడండి, కొండ కోనల్లో ఎక్కడి నుంచి నీళ్లు వస్తాయి ఏమో తెలియదు. చాలా పవిత్రంగా ఉంటాయి అన్నట్టు ఈ నీళ్లు. ఓం నమ శివాయ, హరహర మహాదేవ, శంభో శంకర.